ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం ఆయమధ్య సుకృతం ప్రాతరిచ్చిన్నిష్టే పుత్రం వసుమతారథేన అంశోః సుతం పాయయా మత్సరస్య క్షయద్వీరం వర్ధయా సోనృతాభిః. ఋగ్వేదము చూడండి. ఈ మంత్రంలో మనము ఉదయాన్నే లేచిన వెంటనే మనం ఏం చేయాలి అనే విషయంగా పరమాత్ముడు ఈ మంత్రం ద్వారా ఉపదేశం చేస్తున్నాడు. ఈ మధ్య ఒక డాక్టరు లేడీ కామెంట్ రూపంలో మన వీడియోకు ఒక వీడియోకు అడిగింది, సార్ బ్రాహ్మీ ముహూర్తం గురించి తెలియచేయండి, లేచిన తర్వాత ఏం చేయాలి అనే విషయంగా అడిగింది. ఆ దానికి మేము ఈ యొక్క మంత్రమును వీడియో చేస్తున్నాం. చూడండి, ఇక్కడ భావార్థము: నేడు ఉదయమే యజ్ఞకర్మతో సత్కర్మలను ఆరంభించి పుష్కలముగా ధనము నిండిన రథముతో పాటు పుత్రుని కూడా పొందావు. ఆ పుత్రుడికి ఆనందదాయకమైన జ్ఞాన రసాన్ని త్రాగించు. మధురమైన సత్యవచనములతో సాహసోపేతమైన ఈ విధిని నీవు నిర్వహించుము. ఇది భావార్థము. దీనికి వివరణ చూడండి. ఇక్కడ ఇష్టి అన్నది అనేక యజ్ఞాలలో ఒకటి. యజ్ఞము యొక్క ఆంతర్యము భగవదారాధనయే. చూడండి, మనం యజ్ఞము చేయడము యొక్క ముఖ్య ఉద్దేశము భగవంతుని యొక్క ఆరాధన, దాన్ని యజ్ఞము అంటారు. అదే ముఖ్య ఉద్దేశం అన్నమాట. యజ్ఞము యొక్క ముఖ్య ఉద్దేశం భగవరాధార భగవత్ యొక్క ఆరాధన. అందుకొరకై ఈ మంత్రములో ఆయ మధ్య సుకృతం ప్రాతరిచ్చ ఇష్టేహే అంటే ప్రాతకాలములోనే ఇష్టి అంటే యజ్ఞరూపమైన సత్కర్మలను ఆచరించాలని కోరుకుంటున్నాను అన్న భావము కలిగి ఉండాలని వేదము నిర్దేశిస్తుంది. అంటే చూడండి, ఇక్కడ నిద్ర లేవడముతోనే మనము యజ్ఞ భావనతో కర్మలు ఉండాలి అనే భావన ఉండాలి అని ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు.
అంటే దీని యొక్క అర్థము, మానవుడు ప్రాతకాలములో లేచి ధర్మ అర్థ కామ మోక్ష పురుషార్థాల చింతన చేయాలని చెప్పడమే. ఇది అంతరార్థం అన్నమాట. అంటే మనము నిద్ర లేచిన వెంటనే ఈ చతుర్విధములైనటువంటి పురుషార్థములు ఉన్నాయి కదా, ధర్మ అర్థ కామ మోక్షములు అనేటటువంటి ఈ పురుషార్థాల గురించి చింతన చేయాలి నిద్ర లేచిన వెంటనే. ఈ విధినే సంస్కార విధి అనే గ్రంథము గృహస్థాశ్రమ ప్రకరణములో ఇలా వివరించింది. ఉదయము నాలుగు గంటలకే లేచి ముందుగా భగవత్ చింతన చేయాలి. చూడు, సంస్కార విధిలో దయానంద మహర్షి రాశాడు, నాలుగు గంటలకు నిద్ర లేవాలి ప్రతి మానవుడు. లేయకపోతే అతను ఉన్నతి సాధించలేడు. ఒక గృహస్థుడైనటువంటి వ్యక్తి నాలుగు గంటలకు తప్పకుండా లేవాలి. ఇంకా ఇంకా నాలుగు తర్వాత పడుకున్నాడంటే అతను ఉన్నతి సాధించలేడు, పతనమవుతాడు అతను. కాబట్టి ప్రతి వ్యక్తి నాలుగు గంటలకు లేవాలి, పనులున్నా లేకపోయినా లేవాలి ఫస్ట్. అలా లేవాలి అని చెప్పి ఇక్కడ గృహస్థాశ్రమ ప్రకరణములో దయానంద మహర్షి చెప్పడం జరిగింది. అలాగే తదుపరి ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థాలను గురించి ఆలోచన చేయాలి. మొట్టమొదట లేస్తానే భగవత్ చింతన చేయాలి. అంటే భగవంతుడు ఎవరు, ఏమిటి, ఎలా అని భగవంతుని గురించి చింతన చేయాలి. తర్వాత ధర్మ అర్థ కామ మోక్షముల గురించి చింతన చేయాలి. ఆ చింతన అంటే ఆలోచించడం అని అంతే. ఇక అర్థ సంపాదన విషయములో ఏదేని సమస్య తలెత్తినా కూడా దానిని ప్రక్కన పెట్టి ధర్మ అనుష్ఠానానికే ప్రాధాన్యమియ్యాలి. దానితో పాటుగా శరీరము ఆత్మల యొక్క సంరక్షణ కొరకు సాత్విక ఆహారాన్ని స్వీకరించాలి. తర్వాత రుజాగ్రస్తమైన శరీర ఆరోగ్యార్థము పథ్యాహారాన్ని గ్రహించాలి. ఇలా నిత్యము ప్రయత్నిస్తూ వ్యావహారిక ఆధ్యాత్మిక కర్తవ్య సిద్ధి కొరకు ఈశ్వరుని స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉపాసనలను చేస్తూ జీవించాలి. తద్వారా పరమేశ్వర కృపకు పాత్రులై జీవితంలో దుష్కర కార్యాలను సహితము కూడా సులభంగా సిద్ధింపజేసుకోవాలి. ఇది చూడండి, ఇక్కడ బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం వల్ల అతను అటువంటి వ్యక్తి ఈ విధంగా తను చింతన చేస్తూ జీవించాలి.
ధర్మార్థ కామ మోక్షములు, భగవత్ చింతన, అలాగే తన శరీరము ఆత్మల యొక్క సంరక్షణార్థము ఏ ఆహారం తీసుకుంటే నేను ఆరోగ్యంగా ఉంటాను, ఏ ఆహారం తీసుకుంటే నా ఆత్మశక్తి పెరుగుతుంది, బలవంతునవుతాను, ఇలా పథ్యాహారములు ఇవన్నిటిని గురించి కూడా చింతన చేస్తూ ఆ విధంగా వ్యవహారం చేస్తూ జీవించాలి. అటువంటి వ్యక్తి దుష్కర కార్యములను కూడా సులభంగా చేయగలుగుతాడంట. అది ఉదయాన్నే నాలుగు గంటలకు లేచి విచారణ చేయడం వల్ల కలిగేటటువంటి లాభం. ఈ ఈ యొక్క లాభము మిగతా వాళ్ళు చేయలేరు. ఇంకా మిగతా వాళ్ళ చేత కాదు. వాడు ఏడు గంటలకు నిద్ర లేచాడనుకో, వానికి ఆలోచనలే రావు. ఈ ఆలోచనలు ఇంకెట్లా చేస్తాడు వాడు? సులభ కార్యాలను కూడా వాడు కష్టంగా ఫీల్ అవుతుంటాడు, భారంగా. ఈజీగా చేసే పని కూడా బరువు ఫీల్ అవుతుంటాడు. కాబట్టి బ్రాహ్మీ ముహూర్తములో నిద్ర లేవాలి. నిద్ర లేచిన వ్యక్తి ఎంత కఠినమైన కార్యాలను కూడా సులభంగా చేయగలుగుతాడు, అంత లాభం ఉంటుంది. ఇక చూడండి, మనుస్మృతిలో మను మహర్షి ఏం చెప్తున్నాడు? బ్రాహ్మే ముహూర్తే బుద్ధేత ధర్మార్థౌ చాను చింతయేత్ కాయ క్లేశాంచ తన్మూలాన్ వేదతత్వార్థమేవచ. అంటే బ్రాహ్మీ ముహూర్తమున ధర్మాన్ని అర్థాన్ని చింతిస్తూ నిద్ర లేవాలి. ముందు ఏం చేయాలి? ధర్మం గురించి చింత చేయాలి ఫస్ట్, తర్వాత అర్థం గురించి కూడా చింత చేయాలి అని మను మహర్షి చెప్తున్నాడు. మనం ఏం చేస్తున్నాం? ధర్మం పక్కన పెట్టాం, ఎట్ట డబ్బు సంపాదించాలని చింత చేస్తున్నారు. ధర్మం లేకుండా అర్థం నిలవదు. కాబట్టి ముందు ధర్మం గురించి చింతన చేసి తర్వాత అర్థము అంటే మనం సంపాదించేటటువంటి ధనంలో ధర్మం ఉండాలి అని చింతన చేయాలి. ఆ సమయంలో దేహము యొక్క కష్టాలను తలంచి ధర్మార్థ చింతన విడిచి వేదతత్వాన్ని వేదార్థాన్ని మాత్రం చింతన చేయక మానరాదు. చూడండి, అక్కడ తర్వాత ఏం చేయాలంటే మన శరీరము యొక్క కష్టాలు అంటే శరీరానికి ఏమేమి రోగాలు ఉన్నాయి దాని గురించి కూడా చింతన చేయాలంట. చేసిన తర్వాత వేదము ఏం చెప్పింది, ఈ యొక్క వేదతత్వాన్ని వేదార్థాన్ని కూడా చింతన చేయాలి. వేదం గురించి ఆ బ్రాహ్మీ ముహూర్తంలో ఈరోజు మీరు ఈ వేద మంత్రం విన్నారు, రేపు నిద్రలేస్తే మీకు ఇదే గుర్తు రావాలి. ఆ వేద మంత్రంలో ఏం చెప్పబడిందో దాని గురించి చింతన చేయాలి. అలా చింతన చేయక మానరాదు అంటున్నాడు. అది ఖచ్చితంగా చేయాలి.
ఇక చూడండి, ప్రాతకాలములో ఈశ్వరారాధన, ధర్మార్థాల అనుశీలన వలన జీవితములో మనిషికి ధన సమృద్ధి, పుత్రప్రాప్తి, సుఖ సంతోషాలు సిద్ధిస్తాయి. లాభం చెప్తున్నాడు పరమాత్ముడు. నువ్వు ఉదయం లేస్తానే పరమేశ్వరుని ఆరాధన ధ్యానం చేయడము, పరమేశ్వరుని చింతన చేయడము, ధర్మార్థముల గురించి చింతన చేయడం వల్ల నీకు ఏం లాభం అంటే జీవితంలో మనిషికి ధన సమృద్ధి, ధనం పుష్కలంగా లభిస్తుంది. ఉదయాన్నే నిద్రలేచి ఈ విధంగా విచారం చేసేవాడు పేదవాడు ఎప్పటికీ కాడు. వాడు ధనం పుష్కలంగా లభిస్తుందండి, అటువంటి వానికి సిద్ధిస్తుంది ధనం. తర్వాత రెండవ లాభం ఏమిటంటే పుత్రప్రాప్తి, మంచి సంతానం కలుగుతుంది వానికి. అటువంటి వ్యక్తికి ఆ సంతానం కూడా మంచి వృద్ధిలోకి వస్తుంది. తర్వాత సుఖ సంతోషాలు సిద్ధిస్తాయి, అతనికి సుఖము సంతోషము సిద్ధిస్తాయి. అంటే నువ్వు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేకపోతే ఇవన్నీ కోల్పోతాడు, వానికి సుఖము ఉండదు, సంతోషము ఉండదు. ఇక ధర్మ అనుష్ఠాన నిష్ఠ కుటుంబములో నిరంతరంగా కొనసాగాలి, అందుకొరకే పుత్రులను పొందాలి. చూడండి, నువ్వు పుత్రుని ఎందుకు కనాలి? నీ కుటుంబంలో ధర్మ అనుష్ఠానములు చేయడానికి నువ్వు సంతానం కనాలా. ఎందుకు? ఆ సంతానం కూడా ధర్మాత్ములు కావడానికి. వారికి అంశోహో సుతంపాయయ మస్తరస్య అనగా ధర్మ ఆచరణ వలన కలిగే ఆనంద అనుభవాన్ని పొందే జ్ఞాన సారాన్ని త్రాగించు అని వేదము మానవ జాతికి హితోపదేశం చేసింది. చూడండి, మీ కుటుంబంలో మీరు గృహస్థులు ధర్మాచరణ పరులై ఉంటే, నిత్యము ఒక నిష్ఠ కలిగి ధర్మమును ఆచరిస్తుంటే, ఆ దానివల్ల మీకు కలిగిన సంతానము ఆ ధర్మాచరణ నేర్చుకొని వారు కూడా ధర్మాచరణ వల్ల కలిగేటటువంటి ఆనంద అనుభవాన్ని పొందాలి. ఆ సంతానం ముందు మీరు చేస్తే కదా వాళ్ళకు పుత్రులకు వచ్చేది. కాబట్టి అందుకు మీరు సంతానం కనాలంట. చూడండి, వేదం చెప్తుంది, మీరు సంతానము కనే ఉద్దేశం అది. వాళ్లకు ధర్మ ధర్మాచరణ పరులను చేయడానికి మనం సంతానం కనాల.
అలా సంభవించకుండా, ఎందుకంటే అజ్ఞానము చేత లౌకికమైన ధన సమృద్ధి చేత పుత్రులు మదమత్తులై ప్రవర్తించవచ్చు. చూడండి, మీరు వాళ్లకు ధర్మాచరణ నేర్పలేకపోతే వారు ఈ లౌకికంగా వచ్చేటటువంటి ధనముతో మదమత్తులై తిరుగుతారు, మదముతో ఉంటారు. ఎందుకు? వాళ్లకు ధర్మం నేర్పలేదు కాబట్టి ఆ ధనమే వాళ్ళు గొప్పదనుకొని ఎవ్వరిని లెక్క చేయకుండా, పెద్దలని గౌరవం లేకుండా, గురువులు లేకుండా, పండితులని గౌరవం లేకుండా వాళ్ళు మదం మదమెక్కినటువంటి మత్తులో ఉంటారు ఆ సంతానం. ఇది లోక సం లోక సిద్ధమే, ఇది మనం గమనిస్తున్నాం. లోకములో అందరూ ఈ ధనం అనే మత్తులో ఉన్నారు, వాళ్ళకు ధర్మం తెలియదు కాబట్టి ధర్మం ధనం అనే మత్తులో తిరుగుతున్నారు, గౌరవం లేదు, ఎవరిని గౌరవించడం లే. కావున అలా సంభవించకుండా ముందే స్థిరమైనటువంటి ఆనంద అనుభూతిని కలిగించే జ్ఞాన సారాన్ని త్రాగించమని వేదం ముందు జాగ్రత్తను తెలిపింది. మాయలో ఏయ్ ఈ విధంగా మనము ఆ సంతానానికి జ్ఞాన సారాన్ని తాగించాలంట. కావున సుజ్ఞానులై ధర్మ అనుష్ఠాన పరులు కావడం, ఆ విధంగా కుటుంబాన్ని తీర్చిదిద్దడం ప్రతి వ్యక్తికి ఒక వీరకృత్యమే. దీనిని వన్య తరగకుండా నిర్వహించడం ఎలా అన్న ప్రశ్నకు వేదము సునృతాభిహి అంటే మధురమైనటువంటి సత్యవచనాలతో వృద్ధిపరచుమని చక్కని ఉపాయాన్ని తెలిపింది. అయితే మనం వారికి ఉపదేశం చేసేటటువంటి ఆ జ్ఞానం కూడా చాలా చక్కగా మంచి మధురమైన వచనాలతో చెప్తే ఆ పుత్రులు మనకు ఆ జ్ఞాన సారం తాగుతారు. ఆ విధంగా మీరు చేయండి అని కూడా పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. మంచి సునృతవాణి మధురమైన వచనాలతో మనం వాళ్ళకు ఆ విధంగా బోధించాలంట మన సంతానానికి. అది ప్రతి వ్యక్తి తన కుటుంబాన్ని ఆ విధంగా తీర్చిదిద్దాలని పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. అంటే తన సంతానాన్ని ఒక ధర్మ సంతానంగా మార్చాలా. ఇవన్నీ ఎప్పుడు లభిస్తాయి? నీవు ఉదయం లేచి నీవు ధర్మం గురించి చింతన చేసినప్పుడు ఇవన్నీ జరుగుతాయి, ఈ లాభాలన్నీ నీకు కలుగుతాయి.
ఇక చూడండి, సత్యము ప్రియము అయినటువంటి వచనము ఎవరి హృదయాన్ని కార్యోన్ముఖం చెయ్యదు, మరి ఆలస్యం ఎందుకు? నీవు సత్యము చెప్పి ప్రియంగా చెప్పినప్పుడు ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకుతుందంట. అది వాడు కార్యోన్ముఖుడు కావాల్సిందే అంట. అంత శక్తి ఉంది సత్యము ప్రియమైన వచనాలకు. కాబట్టి అతను అలా చెప్పినప్పుడు వాడు ఇంకా ఆలస్యం కూడా చేయడు, ఖచ్చితంగా వాడు కార్యోన్ముఖుడైతాడు. కావున వేద ఉపాయాన్ని అనుసరించండి, యువతరాన్ని సత్య ధర్మ అనుష్ఠాన పరులుగా తీర్చిదిద్దండి. భగవంతుడు ఈ విధంగా యువకులను, పిల్లలను ఇలా సత్య ధర్మ అనుష్ఠాన పరులుగా తీర్చిదిద్దండి అని పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. కావున ఈ మంత్రములో మనకు పరమాత్ముడు ముఖ్యంగా మనకు తెలియజేసేది ఏమిటంటే, బ్రాహ్మీ ముహూర్తములో లేచి భగవంతుని యొక్క చింతన, ధర్మ అర్థ కామ మోక్షముల గురించి చింతన చేస్తూ ఈ విధంగా వేదార్థాలను గురించి చింతన చేస్తూ ఉంటే నాలుగు గంటలకు నిద్ర లేవాలి. లేచి ఈ విధంగా చింతన చేస్తూ ఉండి ఒక ధర్మ నిష్ఠపరులు కావాలి. అలా అయ్యి మీ సంతానాన్ని కూడా మంచి సత్య ధర్మ నిష్ఠపరులుగా మార్చి ఆ విధంగా మీరు ఉండండి అని పరమాత్ముడు మనకు హితవు చేస్తున్నాడు. కావున ప్రతి ఒక్కరు కూడా బ్రాహ్మీ ముహూర్తములో నిద్ర లేవండి. నిద్ర లేవకుండా మీరు ఏడు వరకు ఆరు వరకు పనుకోకండి, నాలుగుకు లేవండి. ఎట్టి పరిస్థితుల్లో తొందరగా పడుకోండి. ఈ విధంగా ఎన్నో లాభాలను మీరు పొందుతారు. లేకపోతే మానవ జీవితమే వేస్ట్ అయిపోతుంది. ఓం తత్సత్.